హాయ్ అండి. మనిషి అన్నప్పుడు ఎప్పుడో ఒకరోజు చాలా బిజీ అవ్వడమే ముఖ్యం. ఎందుకంటే ఉట్టిగా టైంపాస్ చేసేదానికంటే ఇట్లా ఏదో ఒక పనిలో బిజీ అయినామంటే మనకు ఎంతో కొంత మనీ వస్తుంది. మనం అనుకున్న తీరాలకు మనమైతే చేరుకోగలుగుతాం. అంటే నేను కొత్తగా టైలరింగ్ చేసే టైంలో అంటే సీనియర్ టైలర్లను చూస్తే నాకేమనిపించేదంటే, నేను ఎప్పుడు వీళ్ళలా బిజీ అవుతాను అంటే నాకు వాళ్ళలాగా ఎప్పుడు కస్టమర్లు వస్తారు, నేను ఇంట్లో పనంతా చేసుకుని అబ్బా నాకు వీలు అవ్వటం లేదని ఒక గిరాకీ సపోజ్ కొత్త గిరాకీ వస్తే నాకు వీలు కాదు అబ్బా ఎవరికన్నా ఇచ్చుకోరని నేను ఎన్నడూ చెప్తాను, అసలు నేను కుట్టగలుగుతానా అన్ని గిరాకీ వస్తే అని ఇది ఒక డౌట్ బాగుండేది నాకైతే. మొత్తానికైతే ఎంతో కొంత కష్టపడ్డాను అబ్బా, ఎందుకంటే కష్టపడ్డాను కాబట్టి ఇంతవరకు అయితే వచ్చిన. డైలీ నేను ఇంతకుముందు కనీసం ఒక 4 ఇయర్స్ బ్యాక్ అయితే 9 బ్లౌజులు 10 బ్లౌజులు కుట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మాత్రం 4-5 బ్లౌజుల కంటే ఎక్కువ అవ్వటం లేదు. అంటే బ్యాక్ పెయిన్ వల్ల ఇంట్లో పని చేసుకొని కటింగ్ అండ్ స్టిచ్చింగు, హెమ్మింగ్ అయితే ఫస్ట్ నుంచి కూడా నేను చేయలేదండి. నేను కొంచెం బిజీ అయిన దగ్గర నుంచి నేను హెమ్మింగ్ అయితే వేరే వాళ్ళకే ఇచ్చేదాన్ని అనమాట. ఎప్పుడైనా సరే నేనైతే హెమ్మింగ్ చేయలేదు. ఎప్పుడైనా ఏదైనా ఒక్క బ్లౌజ్ అర్జెంటు అన్నప్పుడు మాత్రం అప్పటిదప్పుడు నేను చేసి ఇచ్చేదాన్ని. ఎక్కువ శాతం అయితే నేను 100లో 10% హెమ్మింగ్ చేశాను, 90% బయట వాళ్ళకే ఇచ్చాను అప్పటి నుంచి. అంటే హెమ్మింగ్ ఇచ్చిన రేటు కూడా చెప్తాను. నేను స్టార్టింగ్ 10 రూపాయలు lining blouse, sorry 20 rupees lining blouse కుట్టినప్పుడు రూపాయిన్నర నేను హెమ్మింగ్కి అయితే ఇచ్చేదాన్ని అనమాట. ఇప్పుడు వచ్చేసి 15 రూపీస్ అంటే 15 రూపాయలు అయితే ఇస్తున్నాను. బ్లౌజ్కి వచ్చేసి 300 తీసుకుంటున్నాను. మొత్తానికైతే ఈ బ్లౌజులు వచ్చేసి నిన్నటి అనమాట. నిన్న నేను వీడియో షాపింగ్ చేసే బిజీలో ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయలేదు. ఇవి నిన్న నేను కంప్లీట్ చేసినాయి. అంటే నిన్న నేను షాపింగ్ వెళ్ళానంటే ఇవి మొన్న కంప్లీట్ చేసినాయి అనమాట. నిన్ననైతే ఏం స్టిచ్చింగ్ చేయలేదు. ఈ వీడియో నిన్న ఎడిట్ చేసుకొని పెడదామనే వరకు ఇక టైం సరిపోలేదు అనమాట. అందుకని ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మళ్ళీ ఈరోజు ఏం కట్ చేస్తున్నాను, ఏం స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలోనైతే చెప్తాను. మొత్తానికి నాలాగా టైలర్స్ కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ఎంతమంది నాలాగా అనుకుంటున్నారు? ఫుల్ బిజీ అవ్వడం అంటే మనకు బాగా కస్టమర్ రావడం, మనం సంపాదించుకోవడము, మనకు వచ్చే మనీతోటి మనం ఏదో ఒకటి సేవ్ చేసుకోవడము, లేదంటే ఇంట్లో భర్తకు కొంచెం వేడి నీళ్ళకు చన్నీళ్ళుగా తోడుగా ఉండడము, ఇలాంటి ఎంతమంది అనుకుంటారో ఖచ్చితంగా వీడియో కామెంట్ చేయండి. అలాగే నాలాగా బిజీ కావాలని ఎంతమంది అనుకుంటున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఏదో ఒక రోజు బిజీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. నేను మీ Ramadevi tailoring topics అబ్బా.